మొన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే మరి దివాకర్ రావు గారు మరి మతి భ్రమించి ఇష్టారీతిన మా ప్రీతం నాయకులు శాసనసభ్యులు ప్రేమ్సారావు గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు అనుకోండి, లేకుంటే ఖండించదగ్గ వ్యాఖ్యలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. పచ్చకామెరలోనికి మరి మరి ఏ లోకమంతా పచ్చ కనబడ్డట్టుగా మరి అతనే భూ కబ్జాలు చేస్తాడు, అతనే ఇరవై ఏళ్ళ మరి పాలన ఈ మంచాలో సాగించేయండు. అతని హయాంలోనే అతని అనుచరులు కావచ్చు, మరి అతని మరి కుమారుని అనుచరులు కావచ్చు, ఇష్టారీతిన మరి భూ కబ్జాలు కావచ్చు, రౌడీయిజం కావచ్చు, గూండాయిజం కావచ్చు, అన్ని చేసిన సందర్భాలు మరి వాళ్ళ చేతిలో పెట్టుకొని మరి మా పెద్దల పెద్దలు మరి ప్రేమ్సారావు గారి మీద, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. అది పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ నుండి ఖండించడం జరుగుతూ ఉంది. ఏదైతే మరి ఖండించే ముందు మరి అది తెలిసి మాట్లాడిండా లేకుంటే తెలియక మాట్లాడిండా అర్థం చేసుకోవాలి. ఏదైతే మరి గత పదిహేనుల నుండి మరి మూడు వందల ఇరవై నాలుగు సర్వే నెంబర్లో యాభై ఏడు ఎకరాలు భూ కబ్జా చేసినామని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ప్రజలందరికీ తెలిసే విధాల మరి ఇటు పేపర్లు పత్రికలు వచ్చినాయి, మరి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ అన్ని విధాలు వచ్చినాయి. మరి ఇప్పటివరకు దానికి స్పందన లేదు. అదేవిధంగా చూసుకుంటే మీ అనుసరణటువంటి మీ కుమారుడు వచ్చినటువంటి ఈ గడప రాకేష్ అనే వ్యక్తి ఎంతోమందిని మరి కొట్టిన సందర్భాలు ఉన్నాయి. మరి వాళ్ళు కూడా వాళ్ళే కొడతారు, వాళ్ళ మీద అక్రమ అక్రమ కేసులు కూడా బనాయించిన మరి సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా మరి ఎలక్షన్ల ముందు పెద్దలు ప్రేమ్సారావు గారు మరి ఓడిపోవాలని చెప్పేసి ఎన్నో కుట్రలు పన్నిన సందర్భం కూడా మీ చేతిలో ఉంది. రాయలసీమ నుండి మరొక పది మంది గూండాలను అనుకొని రౌలను దించి ఇక్కడ వారి మీద దుష్ప్ర దుష్ప్రచారం చేసే విధంగా మరి ఎన్ని ఎన్ని విధాలు వాడాలో అన్ని విధాలు వాడ వాడిన సందర్భం. ఏదైతే మరి షటర్ల కింద రాత్రి అందరూ పడుకున్న తర్వాత దుకాణాలన్నీ మూసిన తర్వాత మార్కెట్లలో షటర్లు లేపి మరి వాటి కింద ఇవి పత్రాలు, ఏదైనా పేపర్కి వచ్చిన కటింగ్ పత్రాలు కావచ్చు, ఇలా ఈ విధంగా మరి మీ అనుచరుల చేత వేసిన సందర్భాలు మీరు మర్చిపోయారని చెప్పేసి అడుగుతున్నాం. అది మర్చిపోక ముందే మళ్ళీ పెద్ద ప్రేమ్సారావు గారికి మరి పార్టీలో సముచిత న్యాయం కల్పించే సందర్భంలో, మరి మంత్రివర్గంలో స్థానం వచ్చే సందర్భంలో మళ్ళీ ఒక దుష్ప్రచారానికి తెరలేపి మళ్ళీ కూడా అనుచరుల పేరు అని చెప్పేసి మళ్ళీ షటర్ లేపి మళ్ళీ మా పేపర్లో ఇవ్వడం జరిగింది. చాలా దారుణమైన పరిస్థితి మంచిగా నెలకొంది. ఎప్పుడు ఏ అవకాశం పెద్ద ప్రేమ్సారావుకి వచ్చినా కూడా అడ్డుకునే దిశగా ఇటు దివాకర్ రావు కావచ్చు, విజిత్రావు కావచ్చు, వారి అనుచరులు ఎప్పటికప్పుడు మరి గోతిగాడి నక్కలాగా వేచి చూస్తున్నారు. ఆ మొన్నటి సందర్భమే దానికి మరి సాక్ష్యం అని చెప్ప చెప్పచ్చు. అదేవిధంగా పెద్దలు ప్రేమ్సారావు గారి గురించి మాట్లాడుతూ ఏదైతే మరి ఐదేళ్లలో వంద కోట్ల లక్ష్యం పెట్టుకున్నారు, వంద కోట్ల రూపాయలు సంపాదిస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయ్యా మీకు చెప్తున్నాం, మీ మీ కళ్ళు ఎడ మూసుకపోయినాయో అర్థమవుతలేదు, కానీ మా పెద్దలు మరి ప్రేమ్సారావు గారు ఎమ్మెల్యే కాకముందే మరి వంద కోట్లు ఖర్చు పెట్టిన సందర్భం, సేవ రూపంలో ఖర్చు పెట్టిన సందర్భం ఉందని చెప్పి గుర్తు పెట్టుకోని చెప్పేసి చెప్తున్నాం.
అతనికి వారి కుటుంబ సభ్యులకు కావచ్చు, సురేఖమ్మ కావచ్చు, మరి సేవ చేసే గుణమే తప్ప మరి కబ్జా చేయడమో లేకపోతే వంద కోట్ల సంపాదన ధ్యేయంగా పెట్టడం అవసరం లేదు. వారికి ఏదైతే బిజినెస్లు ఉన్నాయి, వారికి సంబంధించిన వ్యాపారాలు ఉన్నాయి, మరి వ్యాపారాల్లో సంపాదించిన సొమ్ము తీసుకొచ్చి ఇక్కడ పేద ప్రజలకు మరి సేవ చేస్తారు తప్ప మీలాగా మరి ఏ మీరు ఏ స్థాయి నుంచి వచ్చారో ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారని చెప్పేసి మీరు గుర్తురాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైతే మరి నిన్ను ఈ యొక్క ప్రజలు ఓడగొట్టిరంటే దానికి ముఖ్య కారణాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో భాగంగా మార్కెట్ యార్డ్ని తీసుకొచ్చి ఐబీలో కట్టే సందర్భం, ఎవ్వరికి ప్రజలందరికీ ఇష్టం లేకున్నా మార్కెట్ యార్డ్ను కట్టి కట్టినావు, అదే మార్కెట్ యార్డ్ను మళ్ళీ కొనసాగాలని చెప్పేసి సిడిఎంఏ అంటే commissioner and director of municipal administration వాళ్ళకు మొన్నటికి మొన్న కూడా నువ్వు లెటర్ ఇచ్చిన వాళ్ళని చెప్పేసి మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఈ విధంగా మరి ప్రజలకు అవసరం లేని పనులు మీరు చేస్తారు, ప్రజలకు అక్కర్లేని మరి అవసరం లేని మరి అభివృద్ధి మరి చేసామని చెప్పుకుంటూ తప్ప ఎక్కడ చేసినా చెప్పి అడుగుతున్నాం. అంతేకాకుండా పెద్దలు గెలిచిన తర్వాత ఎన్నో విధాలుగా స్కూల్లో కానివ్వండి, ఇటు మాతాశ్రీ హాస్పిటల్ ఐబీ తీసుకురావడం కానివ్వండి, ఇటు కరకట్ట విషయంలో కానివ్వండి, బ్రిడ్జ్ల విషయంలో కానివ్వండి, అన్ని విషయాలలో ఈరోజు తను ఒక ప్రత్యేకంగా శ్రద్ధ చూపి ఈ మంచిర్యాలను ఏ విధంగా డెవలప్ చేద్దాం, ఈ మంచిర్యాల ప్రజలను ఏ విధంగా మరి ఇరవై ఏళ్ళు ఈ యొక్క మరి ఒక దిక్కుమాల పాలనలో దివాకర్ రావు అనే వ్యక్తి మరి అందరినీ ఇరవై ఏళ్ళకి వెనక్కి తీసుకుపోయిన సందర్భంలో మళ్ళీ దీన్ని ఒక యాభై సంవత్సరాల ముందుకు ఎట్లా తీసుకోవాలని చెప్పేసి మరి ఆలోచిస్తుంటే ఇలాంటి అభాండాలు, ఇలాంటి మరి నికృష్ట చేష్టలు చేయడం మీకు తగదని చెప్పేసి మీకు హెచ్చరించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మీకు ఈ మీకు మీరు సంపాదనలో ఈ ఇరవై ఏళ్ళ సంపా ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ కాలంలో ఎంత సంపాదించారో మీకు తెలుసు, అది ప్రజలందరికీ కూడా తెలుసు. దానికి ఎగ్జాంపుల్ కూడా మరి ఎల్లంపల్లి దివాకర్ అనే పేరు కూడా మీకు అట్టిగా రాలేదు. ఎల్లంపల్లిలో మరి దాదాపుగా నాలుగు వందల కోట్లు తిన్నా అనే పేరు మీకున్నది, అది ఇంకా కూడా జనాలు మర్చిపోలేదు. ఇప్పటికి కూడా మీకు ఎల్లంపల్లి దివాకర్ అనే పేరు పెడుతున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు ఈ విధంగా. అంతేకాకుండా నిన్నటికి నిన్న కూడా మీ అనుచరుడు, మీకు మీకు వెన్నంటున్న అనుచరుడు, మీరు పెంచిపోషించిన అనుచరులు ఎవరైతే ఉన్నారో మరి చిప్పకుర్తి జగన్ అనే వ్యక్తి మీద కూడా నిన్న కేసు అయిన విషయం కూడా మీరు తెలుసుకోవాలి. రెండు వేల సంవత్సరంలో మరి భూమి కొన్న వ్యక్తి మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి అక్రమంగా వాళ్ళ భూమిలో ఏదో చేద్దామని చెప్పి ప్రయత్నంలో చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వెంట తిరిగి మీరు ప్రోత్సహించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి కబ్జాలో చేసుకుందామని చెప్పేసి భూ కబ్జా చేద్దామని చెప్పేసి దానికి ప్రోత్సహించిన ఎమ్మెల్యే కావచ్చు, విజిత్ కావచ్చు, అప్పుడున్న పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని చేసిన సందర్భం అని చెప్పి సందర్భం ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. నిన్నటికి నిన్న కూడా మరి పోలీసు విచారణలో తేలి మరి నిన్న నిన్న జైలు కూడా పంపించిన సందర్భం ప్రజలందరూ గుర్తు పెట్టుకున్నారు, ప్రజలందరూ చూస్తుంటారు. ఈ విధంగా అన్ని సందర్భాలు ప్రజలు గమనిస్తున్నారని చెప్పి చెప్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి మార్కెట్లో మరి దొంగచాటునేటువంటి ఈ లెటర్ల కూడా లెటర్ల విషయంలో కూడా ప్రజలందరికీ తెలుసు తెలుసుకుంటున్నారు. ఎవరు వేస్తున్నారు ఈ సందర్భంలో తెలుసుకున్న సందర్భం సందర్భం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో పోలీసు వ్యవస్థ కూడా వారి మీద తగిన చర్యలు తీసుకుంటారు. ఎవరైనా ఎక్కడైనా మరి నిజంగా వారికి ఏదైతే మరి మరొక భూ భూ కబ్జా చేస్తున్నారు లేకపోతే ఇంకేదైనా చేస్తున్నారు అని చెప్పేసి మరి చెప్తున్న సందర్భంలో వారు నిజ నిజాయితీగా ముందుకొచ్చి మాట్లాడారు తప్ప మరి చెయ్యరు. అటు మీ ప్రోత్సాహంతో, మీ అన్నదండతోని, మీ యొక్క ఈ యొక్క పిచ్చి పిచ్చి ఐడియాలతోనే వాళ్ళు మరి లీడర్లు వేస్తుర్రు. ఈ నిజంగా వాళ్ళు ఎవరో వాళ్ళు ఎవరైతే మరి భూ భూమి మరి ఉన్నదో వాళ్ళు ముందుగా చెప్తే దాన్ని పరిష్కరించే దిశగా పెద్దలు ప్రేమసారావు గారు చూసుకుంటారని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం. మీరు ధైర్యంగా రండి, మేము మేము మీ ముందు మీ భూమి ఎక్కడైపోయిందో చెప్తామని చెప్పేసి కూడా మేము చెప్తున్నాం. దివాకర్ రావు లాంటి వ్యక్తి వల్ల లేకుంటే విజిత్ వారిల వ్యక్తి వల్ల వాళ్ళ అనుచరుల వల్ల ఎలాంటి పనులు కావు. మీరు అనవసరంగా కేసుల పాలు జైళ్ళ పాలు జరుగుతుందని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలని చెప్పి చెప్పు చెప్తూ ఇంకొకసారి మా పెద్దలు ప్రేమసారావు గారి మీద కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ మీద కావచ్చు, మీరు ఏదైతే మన అంటే నిరాడంబరమైనటువంటి ఆరోపణలు చేస్తే ఊరుకునేలని చెప్పేసి హెచ్చరించడం జరుగుతూ ఉంది.